ప్రియమిత్రులందరకు నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో ఓ ఆసక్తికరమైనటువంటి, బాలలకు వినోదాన్ని కలిగించినటువంటి ఓ మంచి కథను వివరించాలనుకుంటున్నాను. మరి నేను చేసే ఈ వీడియోస్కు, అంటే కథలకు సంబంధించిన వీడియోస్ని ఒక్కసారి పరిశీలన చేస్తే, మా ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా ఉపాధ్యాయ విద్యా కుటుంబం అనే సమూహం ఉంది. ఆ సమూహంలో ఉపాధ్యాయ మిత్రులు శ్రీ డాక్టర్ హరికిషన్ కర్నూలు వారు రోజుకొక నీతి కథను అందిస్తున్నారు. వారు అందిస్తున్నటువంటి నీతి కథలను నేను వీడియో రూపంలో మీ అందరికీ అందిస్తున్నాను. ఈ సందర్భంగా మిత్రులు డాక్టర్ హరికృష్ణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి కథలోకి వెళితే, ఒక భయంకరమైన అడవి ఉంది. ఆ అడవి గుండా బాటసార్లు వెళ్ళవలసిన పరిస్థితి. ఎందుకంటే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏ పనైనా చేసుకోవాలనుకున్నా, అక్కడికి వెళ్ళాలనుకున్నా అడవి గుండా వెళ్ళాలి. కానీ ఆ భయంకరమైన అడవిలో ఒక పెద్ద రాక్షసి ఉంది. ఆ రాక్షసి దారిని పోయి వచ్చేవారిని, వెళ్ళేవారిని చంపి తినేసేదనమాట. ఇంకా అడవి గుండా వెళ్ళడానికి సాహసం చేసేవారు కాదు. తద్వారా రాకపోకలు మొత్తం ఆగిపోయింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మరి వెంటనే ఆ రాజ్యానికి రాజైన రాజు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఎలాగైనా రాక్షసిని మట్టు పెట్టాలి, ఎలా చెయ్యాలి, దీనికి సాహసం ఎవరు తీసుకుంటారు, సైన్యం ప్రకారం తీసుకున్నా అది ఎక్కడుందో ఏంటో దాన్ని ఆచూకీ కూడా తెలియట్లేదు, మరి ఎంత సైన్యం పోతుందో ఏంటో, అసలు దాని బలం ఏంటో తెలుసుకోవాలి అని ఒక దండోర వేయిస్తారన్నమాట. ఎవరైతే రాక్షసుని పట్టి బంధించి ఇస్తారో వారికి నిలువెత్తు బంగారం నేను ఇస్తాను అని ప్రకటన చేస్తారు. కానీ ఆ ప్రకటన విన్నారు కానీ ఆ రాజ్యంలో ఎవరు కూడా సాహసం చేయలేదు. ఎందుకంటే ప్రాణాలతో చెలగాటం కదండి. రాక్షసుని బంధించడం అంటే సామాన్యం కాదు. ఎంతో బుద్ధి కుశలత ఉంటే కానీ దాన్ని బంధించలేరు. కానీ దాని దగ్గరకు వెళితేనే చాలా ప్రమాదం కదా. ఆయన ఎవరో సాహసం చేయలేదు. మరి ఆ రాజ్యంలో ఒక మారుమూల గ్రామంలో నలుగురు అన్నదమ్ములు ఉన్నారు. వారు చాలా పేదవారు. అసలు ఒక పూట ఉంటే ఒక పూట ఉండట్లేదు. ఆకలితో నకనకలాడిపోతుండేవారు. అందులో పెద్దన్న నలుగురితో, ఆ ముగ్గురు తమ్ములతో కలిపి ఎలాగైనా మనం రాక్షసుని బంధించాలి, అయితే చస్తాం, లేకపోతే మన పేదరికం చస్తుంది అని, ఒరే చిన్నోడా, నువ్వు ఒక్కడివే ఇంటి దగ్గర ఉండు, మేము ముగ్గురం వెళ్ళే రాక్షసుని రాక్షస చేతిలో చావడం కానీ బంధించడం కానీ చేస్తాం. ఒకవేళ మేము మరణించామనుకో, నువ్వు ఒక్కడవేనే వంశానికి ఉంటావు అనగానే ఆ చిన్నోడు చిచ్చర పిడుగు లేదు అన్నల్లారా, చావైనా బతుకైనా మీతోనే, నేను కూడా వస్తాను అని ఇలా మేసం మెలేశాడు. అంటే నూనూగు మేసాలు వచ్చాయి కదండి, కుర్రతనం, మంచి దృఢంగానే ఉన్నాడన్నమాట. ఎప్పుడే తమ్ముడు అలా అన్నాడో కాదనలేక నలుగురు అడవిలోకి వెళ్ళారు. వెతుకుతున్న రాక్షసి ఎక్కడుంది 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 వెతుకుతున్నాడు. చూడగానే ఒక దగ్గర, ఒక గుహ దగ్గర అది మాంసం, అడవి జంతువులు ఉంటాయి కదండి, మాంసం తింటూ ఉందన్నమాట. దాన్ని చూస్తగానే వీళ్ళకి భయం. అయ్యే బాబు, ఎంత పెద్దది ఉంది, దీన్ని మనము ఎలా బంధించగలం అనగానే, భయపడకండి అన్నల్లారా, ఏదో ఒక ఉపాయం ఉంటుంది అని వాళ్ళు తెచ్చుకున్న కత్తుల్ని తీసుకొచ్చి ఒక్కసారి దాని మీద దూకారు. ఆ కత్తుల్ని పూచిక పొల్లు ఇడిచిపెడేసి నలుగురిని పట్టుకొని ఆ గుహలో తీసుకుని ఇడ్చుకొని వెళ్ళి ఒక కారాగారంలా ఉంది, అందులో బంధించి తాళం వేసి ఆ తాళాన్ని అక్కడ పెట్టుకుంది. ఎందుకంటే ప్రస్తుతానికి ఆకలి లేదు, ఇప్పుడే తింది కదా, తర్వాత తిందామని ఆలోచిస్తూ, తర్వాత తినాలి, 4 రోజులు వేట అవసరం లేదు, 4 రోజులు హాయిగా కూర వండుకొని తిందాం అని అప్పుడే భోంచేసిందేమో హాయిగా గురక పెట్టి నిద్రపోతుంది. లోపలేమో తాళం వేస్తుంది, గోడలు చాలా బలంగా ఉన్నాయి, రాక్షసి కూడా బద్దలు కట్టలు బలంగా ఉన్నాయి. ఎలా దొరికిపోయావేంటి, అత్యాశతో వచ్చి ప్రాణాలు పోగొట్టుకోబోతున్నాం ఎలా అనగానే, అన్నలారా అధైర్యపడకండి, ఏదో ఒక ఆలోచన మనం చెయ్యాలి, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది అని ఒక్కసారి అలా చూశాడు గోడని. ఒక్కసారి తన బలాన్ని ఉపయోగించాడు, చెక్కు చెదరలేదు. అసలు రాక్షసేమో మంచి గాఢ నిద్రలో ఉంది. ఇదే సమయం అనుకుని అలా పైకి చూసేటప్పటికీ ఒక కిటికీ ఉందన్నమాట. ఓ, నేను పైకి వెళ్ళి పరిస్థితిని చూస్తాను అని చెప్పి పైకి వెళ్ళేటప్పటికీ చాలా సన్నగా ఉంది. అందులో నుంచి మొత్తం మీద అలా వెళుతూ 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 కిందకి వెళ్ళి చెట్టుని పట్టుకున్న కొమ్మ నుంచి కిందకి పడిపోయాడు. నెమ్మదిగా గుహ లోపలికి వచ్చాడు. రాక్షస మంచి గాఢ నిద్రలో ఉంది. అక్కడ పెట్టిన తాళాలతో ఆ చెరసాలని, కారాగారాన్ని తలుపు తెరిచి అన్నలందరినీ బయటికి తీసుకొచ్చాడు. బయటికి తీసుకొస్తే ఇంకా అది మంచి నిద్రలో ఉంది కాబట్టి ఓ 4 దొంగల్ని, ఆ దొంగల్ని అంటే పెద్ద పెద్ద కర్రల్ని తీసుకొచ్చి అలా వేసి ఒక దుప్పటిని, వాళ్ళు దుప్పటి తెచ్చుకున్న దుప్పటిని అలా మూసి అలా కారాగారం వేసేశారు. వేసి ఒక మూల నెక్కున్నారు. కొద్దిసేపు తర్వాత ఈ రాక్షసి ఆకలేసిందేమో లేచింది. ఆకలిగా ఉంది, నలుగురిలో ఒక్కరిని కూర వండేస్తాను అనుకుంటూ లేచింది. లేచి వెంటనే ఇలా చూసింది, నలుగురు పడుకుని ఉన్నారు. ఆఖరి నిద్ర వీరికి, హాయిగా పడుకున్నారు, అందులో ఒకన్న తీసేద్దాం అనుకుని తలుపు తీసింది. తలుపు తీసి లోపలికి వెళ్ళి దుప్పటి తీసేలోగా ఈ చిన్నోడు చాలా వేగంగా, చిరుతి వేగంగా వచ్చి ఆ కారాగారం గడ పెట్టేసి తాళం వేశాడు. వెంటనే చూసేటప్పటికి ఈ చప్పుడు చూసి వెనక ఇలా చూశాడు, ఇంకా తాళం వేస్తుంది, దొంగలవి. అబ్బా మోసపోయాను అని ఆ తలుపుల్ని ఇరవడానికి, ఆ కటకటాలను ఇరవడానికి ప్రయత్నం చేసింది. ఏమీ లేదు. వెంటనే నలుగురు రాజుగారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాన్ని చెప్పారు. సైనికులు, ఊరి ప్రజలు అందరూ వచ్చారన్నమాట. వచ్చి చూసేటప్పటికి లోపల ఆ రాక్షసుంది. తలుపు తీసి దాన్ని బంధించారు. బంధించి కారాగారానికి తీసుకొచ్చి ఊరంతా తీసుకొచ్చి ఇంకా అందరూ చూచారు కాబట్టి ఆ రాక్షసుని రాజు ఓ పెద్ద కారాగారంలో బంధించి ప్రజలందరికీ ఆనందాన్ని కలిగించారు. దీనికి ముఖ్య కారకులైన నలుగురు అన్నదమ్ములను కూడా సత్కరించి ఊరంతా ఊరేగించి నిలువెత్తు బంగారం ఇవ్వడం వారందరికీ ఆనందం కలిగించింది. వారి పేదరికం పోయింది. అన్నల ముగ్గురు కూడా సంతోషించి, ఒరే చిన్నోడా, ఈరోజు నీ వల్లే కదరా, నీ మేధస్సు వల్లే కదరా, నీ తెలివి వల్లే కదరా మేము బ్రతికాం, ఆనందంగా బ్రతకబోతున్నాం, శభాష్ అని తమ్ముని మెచ్చుకున్నారు. ఇదండి. మరి తెలివితో ఆలోచిస్తే ఎంత సమస్యనైనా, ఎలాంటి వ్యక్తినైనా మనం బురిడీ కొట్టించవచ్చు. సమస్యకు పరిష్కారం ఉంటుంది, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుందని ఈ కథలో నీతిని తెలియజేయడం జరిగిందనమాట. అంటే ఇక్కడ మనం ఒక సమస్య వచ్చిందంటే కంగారు పడకూడదండి. ఒక్కసారి ఆలోచన చెయ్యాలి, ఈ బుర్రకు పదును పెట్టాలి. ఈ సమస్యకు పరిష్కారం ఎలా ఉంటుంది, ఏం చేస్తే పరిష్కారం అవుతుంది, మార్గం ఉంటుందని ఆలోచించాలి. అలా ఆలోచించారు కాబట్టి ఆ చిన్నోడు చక్కగా భయంకరమైన రాక్షసుని బంధించడం జరిగింది. కాబట్టి మనకు కూడా చాలా సమస్యలు వస్తాయి, అనేక రకమైన ఆపదలు వస్తాయి, అవరోధాలు వస్తాయి. వాటినన్నింటినీ కూడా తెలివితేటలతో తప్పకుండా అవకాశం ఉన్నంత పరిష్కరించుకొని మన జీవితాన్ని హాయిగా ఆనందంగా గడుపుకోవాలి. పిల్లలారా, ఈ కథ మీ అందరికీ ఉత్సాహాన్ని, ఆనందాన్ని ఇచ్చింది. పిల్లలకే కాదు, యువతకు, పెద్దలకు, అందరికీ మార్గదర్శకం ఈ కథ. ఎందుకంటే సమస్య వచ్చినప్పుడు పరిష్కరించుకోవడానికి ఇలా తెలివి ఉపయోగించాలనే విషయం. ఇది చాలా ఆసక్తికరమైన కథ. మరి ఈ కథను మీ అందరూ విన్నారు. మరి తప్పకుండా మొదటిసారిగా ఈ ఛానల్ మనం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్, షేర్ చేసి మన ఛానల్ జామి సుబోధను ప్రతి ఒక్కరూ ప్రోత్సహిస్తారని మరొకసారి మీ అందరినీ కోరుకుంటున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.